Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటనలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో వివిధ అభివృద్ది కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖపట్నంలో పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొంటారు. హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ నిర్మాణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 8వ తేదీ శంకుస్థాపన చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మార్చి నెల నుంచే తీవ్రస్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే సూచనలున్నాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. దేశీయ చెల్లింపుల వ్యవస్థ యూపీఐ అత్యంత వేగవంతమైన చెల్లింపుల వ్యవస్థగా మారిందని భారత reserve bank governor Shaktikanta Das తెలిపారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటనలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో వివిధ అభివృద్ది కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలతో పాటు శంకుస్థాపనలు చేయనున్నారు. ఉదయం ఆయన రాజ్భవన్ నుంచి బయలుదేరి సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానికి వెళ్తారు. పూజల అనంతరం బేగంపేట విమానాశ్రయానికి వెళ్లి అక్కడి నుంచి హెలికాప్టర్లో పటాన్చెరు చేరుకుంటారు. అధికారిక కార్యక్రమాల అనంతరం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. తర్వాత బేగంపేట విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి భువనేశ్వర్ వెళ్తారు. నిన్న ఆదిలాబాద్లో పర్యటించిన ప్రధాని అక్కడి నుంచి 6,070 కోట్ల రూపాయల ప్రాజెక్టులను జాతికి అంకితం చేయగా 627 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపనలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా విజన్ విశాఖ సదస్సులో పాల్గొని వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతారు. అనంతరం పీఎం పాలెంలోని వైజాగ్ కన్వెన్షన్ సెంటర్ చేరుకుని స్కిల్ డెవలప్మెంట్, ఉపాధి, సీడాప్ ఆధ్వర్యంలో ఉపాధి పొందిన యువతతో సమావేశమవుతారు. పారిశ్రామిక అవసరాలకు తగ్గట్టుగా రాష్ట్ర యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు భవిత పేరుతో చేపట్టిన సరికొత్త కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. అలాగే పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. హైదరాబాద్లో మెట్రో రైల్ రెండో దశ నిర్మాణానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈ నెల 8వ తేదీ శంకుస్థాపన చేయనున్నారు. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు 5.5 కిలోమీటర్ల మెట్రో మార్గానికి పనులు ప్రారంభించనున్నారు. సాలార్జంగ్ మ్యూజియం, చార్మినార్, శాలిబండ, ఫలక్నుమా మధ్య 4 స్టేషన్లతో ఈ కారిడార్ అందుబాటులోకి రానుంది. రెండో దశలో మొత్తం 70 కిలోమీటర్ల కొత్త రైలు మార్గాన్ని నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం రూట్ మ్యాప్లను ఖరారు చేసింది. అందులో భాగంగా ఈ నెల 8వ తేదీ రెండో దశలోని 5.5 కిలోమీటర్ల మార్గానికి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్నట్లు మెట్రో అధికారులు వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్లో మార్చి నెల నుంచే తీవ్రస్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే సూచనలున్నాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. రాయలసీమ, కోస్తా ఆంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల 40 డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వెల్లడించింది. ఏప్రిల్, మే నెలల్లో ఈ ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని పేర్కొంది. తీవ్రమైన వేడిగాలుల కారణంగా ప్రజలు వడదెబ్బ బారిన పడే ప్రమాదం ఉందని అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు వడగాలుల ప్రభావం ఉన్న ప్రాంతాల్లో ఫోన్లకు హెచ్చరిక సందేశాలు పంపాలని అధికారులు నిర్ణయించారు. ఎండలపై సమాచారం కోసం విపత్తు నిర్వహణ సంస్థలో 112, 1070, 1800 425 0101 టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేశారు. దేశీయ చెల్లింపుల వ్యవస్థ యూపీఐ అత్యంత వేగవంతమైన చెల్లింపుల వ్యవస్థగా మారిందని భారత reserve bank RBI governor Shaktikanta Das తెలిపారు. 2023లో జరిగిన ఆన్లైన్ చెల్లింపుల్లో 80% వాటా యూపీఐదే అని పేర్కొన్నారు. 2017లో 43 కోట్ల యూపీఐ లావాదేవీలు జరగ్గా 2023 నాటికి ఆ సంఖ్య 11,761 కోట్లకు పెరిగిందని, ప్రస్తుతం రోజుకు సగటున 42 కోట్ల యూపీఐ చెల్లింపులు జరుగుతున్నాయని తెలిపారు. ప్రపంచంలోని మొత్తం డిజిటల్ చెల్లింపుల్లో దాదాపు సగం భారత్లోనే జరుగుతున్నాయన్న ఆర్బీఐ గవర్నర్ గత 12 ఏళ్లలో దేశంలో డిజిటల్ లావాదేవీలు 90 రెట్లు పెరిగాయని వివరించారు. తాము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో లెక్చరర్లు, టీచర్ల ఉద్యోగాలకు ఎంపికైన 5,192 మందికి నిన్న ఆయన నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలంగాణ సాధనలో నిరుద్యోగులు, యువత పాత్ర ఎంతో గొప్పదని, వారి త్యాగాలు, బలిదానాలతోనే స్వరాష్ట్రం సాకారమైందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఇంగ్లీష్ పేపర్ 2 పరీక్షకు సెట్ 2 ప్రశ్నపత్రాన్ని ఎంపిక చేయగా, తెలంగాణలో ఈరోజు జరగనున్న ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం mathematics paper 2A, botany paper 2, political science paper 2 పరీక్షకు సెట్ సి ప్రశ్నపత్రాన్ని ఎంపిక చేసినట్టు ఇరు రాష్ట్రాల ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణికి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మొబైల్ వినియోగదారులు సైబర్ మోసాలకు గురికాకుండా ఉండేందుకు చక్షు పోర్టల్ ఎంతగానో ఉపయోగపడుతుందని కేంద్ర IT కమ్యూనికేషన్ల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. మొబైల్ చందాదారుల భద్రతను బలోపేతం చేసేందుకు రూపొందించిన సంచార్ సాథీ పోర్టల్కు అనుసంధానంగా సైబర్ నేరాలపై ఫిర్యాదు చేసేందుకు వీలుగా చక్షు పోర్టల్ను వర్చువల్ విధానంలో నిన్న ఆయన ప్రారంభించారు. Vijayawada లోని టెలికాం కార్యాలయం నుంచి పలువురు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం టెలికాం ఆంధ్రప్రదేశ్ విభాగం అదనపు డైరెక్టర్ జనరల్ జేవీ రాజారెడ్డి మాట్లాడుతూ ఇటీవలి కాలంలో సైబర్ నేరగాళ్లు మొబైల్ వినియోగదారులపై పలు విధాలుగా దాడులు చేస్తున్నారని అన్నారు. ఫోన్లు, మెసేజ్లు, వాట్సాప్ తదితర మార్గాల ద్వారా ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారని, ఇటువంటి ఇబ్బందులకు గురైన వారు చక్షు పోర్టల్లో ఫిర్యాదు చేయవచ్చని వివరించారు.
ఆంధ్రప్రదేశ్లో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను తొలగించబోమని, కొనసాగిస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో నిన్న జరిగిన రా కదలిరా సభలో ఆయన మాట్లాడుతూ ప్రతిభ ఉన్న వాలంటీర్లకు శిక్షణ ఇప్పించి వారి సామర్థ్యాలను పెంచుతామని అన్నారు. రాష్ట్రంలో యువతకు ఏడాదికి 4 లక్షల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. యువతను ప్రపంచంలోని పెద్ద పెద్ద కంపెనీలతో అనుసంధానం చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పారు. సంక్షేమ పథకాల విషయంలో ఎలాంటి ఆంక్షలు విధించమని హామీ ఇచ్చారు. మహిళల జీవితాలకు అభివృద్ధిని జోడిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన పథకాలు ఎప్పటికీ వారి హృదయాల్లో నిలిచిపోతాయని బీజేపీ మహిళా మోర్చా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ అన్నారు. విశాఖపట్నంలో నిన్న నారీ శక్తి వందనం మారథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నిర్మలా కిషోర్ మాట్లాడుతూ మహిళా వికాసానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేయూతనిస్తున్నారని అన్నారు. మహిళా సాధికారత లక్ష్యంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారని, 3 దశాబ్దాలుగా అమలు కాని మహిళల 33% రిజర్వేషన్ను అమలుపరిచిన ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ శ్రీశైల మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రంలో శివరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలను తిలకించేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. సోమవారం నల్లమల అడవుల నుంచి భారీ సంఖ్యలో భక్తులు కాలినడకన శ్రీశైలానికి చేరుకున్నారు. దట్టమైన అటవీ ప్రాంతాల నుంచి భక్తులు పాదయాత్ర చేసుకుంటూ శ్రీశైలానికి వేలాదిగా తరలివస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి స్వామి అమ్మవార్లకు మయూరవాహన సేవ గ్రామోత్సవం నిర్వహించారు. శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున టీటీడీఈఓ ధర్మారెడ్డి నిన్న పట్టు వస్త్రాలు సమర్పించారు. తెలంగాణ రాష్ట్రంలో పాడి ఉత్పత్తి వినియోగాన్ని సమాన దృష్టితో చూస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది బడ్జెట్లో వ్యవసాయ, పశుసంవర్ధక, డైరీ రంగాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించామని అన్నారు. మాదాపూర్ హైటెక్స్ ప్రాంగణంలో ఇండియన్ డైరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సదస్సును మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాడి పరిశ్రమ అభివృద్ధికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. ఈ క్రమంలో రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ విభిన్న క్లస్టర్లు ఏర్పాటుకు ప్రణాళికలు చేస్తున్నామని, వాటిలో భారీ డైరీ క్లస్టర్లు కూడా నెలకొల్పుతామని భట్టి విక్రమార్క వెల్లడించారు. లోక్సభ ఎన్నికలకు నలుగురు అభ్యర్థులను భారత రాష్ట్ర సమితి అధినేత కె చంద్రశేఖరరావు ప్రకటించారు. కరీంనగర్ నుంచి వినోద్ కుమార్, పెద్దపల్లి కొప్పుల ఈశ్వరు, ఖమ్మం నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ నుంచి మాలోత్ కవిత పేర్లను ఖరారు చేశారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఆయా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ముఖ్యనేతలతో చర్చించిన అనంతరం అభ్యర్థుల పేర్లను వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటనలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో వివిధ అభివృద్ది కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖపట్నంలో పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొంటారు.
హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ నిర్మాణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 8వ తేదీ శంకుస్థాపన చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మార్చి నెల నుంచే తీవ్రస్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. దేశీయ చెల్లింపుల వ్యవస్థ యూపీఐ అత్యంత వేగవంతమైన చెల్లింపుల వ్యవస్థగా మారిందని భారత reserve bank governor Shaktikanta Das తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.